అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీ ఉద్యోగ జీవితంలో మీరు ఉన్నత స్థానంలో ఉంటారు. మీ పనితీరు మరియు సమస్యలను పరిష్కరించే విధానం అధికారులను మెప్పిస్తుంది. అయితే మీ అధికారులతో లేదా తోటి ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని మరియు మాట తీరును అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. వాదనలకు దిగకుండా మీ పనిపై ఏకాగ్రత చూపడం వల్ల విజయాలు సాధిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు ఈరోజు బయటపడతాయి. ముఖ్యంగా సాంకేతిక లేదా పరిశోధన సంబంధిత రంగాల్లో పనిచేసే వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ సహనం మరియు దృఢ నిశ్చయం కొత్త ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడానికి దారితీస్తాయి. ముఖ్యంగా భూమి, భవనాలు లేదా నిర్మాణ రంగానికి సంబంధించిన వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు చిన్నపాటి అపార్థాలు లేదా విశ్వాస లోపాలను ఎదుర్కోవచ్చు. మీరు పారదర్శకతను పాటిస్తూ మీ భాగస్వామితో సంభాషణలో నిజాయితీగా ఉండడం చాలా అవసరం. తీవ్రమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. వివాహ జీవితంలో ఈరోజు మీరు భావోద్వేగాల తీవ్రతను ఎదుర్కోవచ్చు. మీ మరియు మీ భాగస్వామి మధ్య అనుబంధం బలంగా ఉన్నప్పటికీ చిన్నపాటి విషయాలపై కూడా వాదనలు పెరిగే అవకాశం ఉంది. మీ అహం మరియు ఆధిపత్య ధోరణి తగ్గించుకోవడం ద్వారా సమస్యలను నివారించవచ్చు. కుటుంబ సభ్యులు లేదా అత్తమామల జోక్యం వల్ల గొడవలు జరిగే అవకాశం ఉంది. అత్తమామ కుటుంబ సభ్యులతో మాట్లాడే ముందు మీరు జాగ్రత్త వహించాలి. ప్రతి మాటను సావధానంగా మాట్లాడాలి. ఈరోజు సాయంత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి సమయం గడపడం వలన అపార్థాలు తొలగిపోయి ప్రేమ పెరుగుతుంది. ఈరోజు మీకు ఆకస్మిక ధనలాభయోగం ఉంది. ఇది మీరు ఊహించని వనరుల నుండి రావచ్చు. అది వారసత్వం, పాత పెట్టుబడి నుండి రాబడి లేదా గిఫ్ట్ రూపంలో కావచ్చు. ఆర్థికంగా మీ చేతికి డబ్బు అందుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ నుండి డబ్బు లేదా ముఖ్యమైన ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. స్నేహితులకు డబ్బు అప్పుగా ఇవ్వకండి. మీరు ఇష్టపూర్వకంగా సహాయం చేయాలనుకున్నా అది తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉండడమే కాక మీ స్నేహాన్ని కూడా పాడు చేస్తుంది. మీరు మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా రాత్రి ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు మీ సమయాన్ని క్రమ పద్ధతిలో నిర్వహించడం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. మీ హృదయం కంటే మీ అంతర్గత స్వరానికి ప్రాధాన్యత ఇవ్వండి. దగ్గర బంధువుతో ఉన్న దెబ్బతిన్న సంబంధం మళ్ళీ స్నేహపూర్వకంగా మారుతుంది. మీ విశ్వాసం మరియు ధైర్యం పెరుగుతాయి. మీకు అదృష్టం నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనులను సులభంగా నిర్వహించండి. తొందరపడకండి మరియు అనవసరమైన వాదనలను నివారించండి. కుటుంబ బాధ్యతలు పెరగడం మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది. కానీ క్రమబద్ధంగా ఉండడం వల్ల వాటిని నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది. మీ ఖర్చులను నియంత్రించండి. వ్యాపార నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. ఒక ప్రాజెక్టు పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సి రావచ్చు. ఆస్తి సంబంధిత వ్యాపారాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. సిబ్బంది మరియు సహోద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించండి. మీరు కుటుంబంతో వినోదంలో సమయం గడుపుతారు. మీరు ప్రేమ సంబంధాల్లో కుటుంబ ఆమోదం ఉపశమనం కలిగిస్తుంది. అధిక పనిభారం మరియు అలసట మీ పనితీరుపై ప్రభావం చూపవచ్చు. ప్రకృతిలో కొంత సమయం గడపండి, అది మీకు శాంతిని ఇస్తుంది. ఈరోజు మీ అనవసర ఖర్చులు పెరగవచ్చు. ఆర్థిక విషయాల్లో మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండవచ్చు. మీరు మీ సమస్యలను సకాలంలో పరిష్కరించుకోవాలి. స్నేహితులతో మీకు విభేదాలు ఉండవచ్చు. మధుమేహం ఉన్నవారికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ సమయం మీ ఆర్థిక పరంగా అనుకూలంగా లేదు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువులపై ఆసక్తి కోల్పోవచ్చు. మీరు అర్హత కలిగిన వ్యక్తి నుండి సలహా తీసుకోవాలి. ప్రతికూల ఆలోచనలు మరియు తెలియని భయాలు మీ మనసులో ప్రబలవచ్చు. వృద్ధ కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించవచ్చు. వారికి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం ఈరోజు మీకు ఆందోళన కలిగించవచ్చు. వారి ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ వహించడం, వారికి సమయానికి మందులు అందించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా రక్తపోటు, కీళ్ళ నొప్పులు లేదా ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు ఉన్న పెద్దలు జాగ్రత్తగా ఉండాలి. వారిని వైద్యుడిని సంప్రదించడం మంచిది. వారి అవసరాలను తీర్చడానికి మీరు సమయాన్ని కేటాయించాలి. ప్రేమ జీవితంలో ఉన్నవారు ఈరోజు తీవ్రమైన భావోద్వేగాలను ఎదుర్కోవచ్చు. మీ ప్రేమ బంధం బలమైనదే అయినప్పటికీ అనవసరమైన అపార్థాలు లేదా భావోద్వేగాల తీవ్రత వల్ల గొడవలు పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి పట్ల అనుమానాలు పెంచుకోకుండా వారిపై విశ్వాసం ఉంచడం చాలా అవసరం. కోపంతో మాట్లాడకుండా సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులు తమ పరీక్షల కోసం కష్టపడాలి. మీ రాశికి ఏకాగ్రత మరియు తీవ్రమైన అధ్యయనం అవసరం. మీరు కష్టపడి చదివినట్లయితే దాని ఫలితం తప్పక అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైన లేదా పరిశోధనాత్మక కోర్సులు చదివే విద్యార్థులకు ఈరోజు మంచి పురోగతి ఉంటుంది. అలసత్వాన్ని విడిచిపెట్టి మీ చదువుపై దృష్టి కేంద్రీకరించండి. ఇతరులతో పోటీ పడకుండా మీ లక్ష్యం వైపు దృష్టి పెట్టండి. ఈ రాశివారు ఈరోజు ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. మీ సంకల్ప బలం మరియు ధైర్యం మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తాయి. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునే విషయంలో మీరు ఆలస్యం చేయకుండా నిర్భయంగా ముందుకు సాగడం వల్ల విజయం మీ సొంతం అవుతుంది. న్యాయం మరియు ధర్మబద్ధంగా ఉండే పనుల్లో మీకు అదృష్టం తోడవుతుంది. మీ శత్రువులు ఎన్ని రకాలుగా మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారు విఫలమవుతారు. మీరు మీ శత్రువులపై గెలుపు సాధిస్తారు. మీ బలం మరియు తెలివితేటలు శత్రువుల కుట్రలను భగ్నం చేస్తాయి. మీ మాట్లాడే తీరు మరియు ఆత్మవిశ్వాసం శత్రువులను దూరం చేస్తాయి. అయితే గొడవలకు దూరంగా ఉండాలి. మీ శక్తిని మరియు సమయాన్ని అనవసరమైన గొడవలకు కాకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టడానికి ఉపయోగిస్తే చాలా మంచిది. ఈరోజు కొన్ని చిన్న ఆపదలు లేదా అనుకోని ఇబ్బందులు ఎదురు కావచ్చు. అవి ప్రధానంగా శారీరక గాయాలు లేదా చిన్నపాటి ప్రమాదాలుగా ఉంటాయి. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆవేశపూరిత నిర్ణయాలు లేదా మాటల వల్ల నష్టం కలుగుతుంది. కావున మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి.
పాత అప్పులు లేదా ఆర్థిక సమస్యలు మళ్ళీ తలెత్తవచ్చు. వృధా ఖర్చులు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండాలి. రాత్రి వేళ ప్రయాణించేటప్పుడు అదనపు జాగ్రత్త మరియు వేగాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా మీరు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవలకు దూరంగా ఉండాలి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల పెద్ద సమస్యలు నివారించబడతాయి. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు కీలకమైన సహాయం లేదా ఒక పరిష్కారం లభిస్తుంది. ఆమె మీ వ్యక్తిగత లేదా వృత్తిపరమైన సమస్యను సామర్థ్యంగా పరిష్కరించగలదు. ఇది మీ తల్లి, సోదరి, స్నేహితురాలు లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు. ఆమె నుండి మీకు ఆర్థిక మద్దతు లేదా మార్గనిర్దేశం లభిస్తుంది. అయితే ఒక స్త్రీ ముఖ్యంగా వయసులో పెద్దవారితో అపార్థాలు జరిగే అవకాశం ఉంది. అక్కడ మీరు ఓపిక వహించడం ముఖ్యం. ఈ రాశి స్త్రీలకు ఈరోజు ధైర్యం మరియు నిర్ణయ శక్తి పెరుగుతాయి. వారు తమ వృత్తి లేదా వ్యాపార రంగంలో ముఖ్యమైన నిర్ణయాలు సాధిస్తారు. వారు తమ ఆర్థిక వ్యవహారాలను మెరుగ్గా నిర్వహించగలుగుతారు మరియు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో వారి మాటకు విలువ ఉంటుంది, కానీ మాట తీరులో తీవ్రత ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ భాగస్వామితో భావోద్వేగాలను పంచుకోవడంలో అలసత్వం చూపకూడదు. సౌందర్యం మరియు వ్యక్తిగత సంరక్షణ కోసం ఖర్చులు చేసే అవకాశం ఉంది. వారు సమస్యలను తమ అంతర్దృష్టి ద్వారా సులభంగా పరిష్కరించగలరు. కుటుంబ పెద్దల ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ వహించడం అవసరం. అనుకోని గొడవలు లేదా అపార్థాల నుండి ఈ రాశి స్త్రీలు దూరంగా ఉండడానికి ప్రశాంతంగా ఉండడం ముఖ్యం. వారి జీవిత భాగస్వామి పట్ల అనుమానం లేకుండా విశ్వాసాన్ని పెంపొందించుకోవడం చాలా ముఖ్యం. ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా ఒక ముఖ్యమైన మరియు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న వార్త అందుతుంది. ఈ వార్త ఎక్కువగా మీ ఆర్థిక లాభాలు, వారసత్వ వ్యవహారాలు లేదా మీ వ్యక్తిగత లక్ష్యాలకు సంబంధించిందై ఉంటుంది. ఇది మీకు ఉత్సాహాన్ని మరియు కొత్త శక్తిని ఇస్తుంది. ఈరోజు మీ శుభ ఫలితాలను పెంచుకోవడానికి మీకోసం కొన్ని జ్యోతిష్య పరిష్కారాలు. ఈరోజు మీరు ఎరుపు లేదా మెరూన్ రంగు దుస్తులు ధరించడం వల్ల మీ రాశి అధిపతి కుజుని అనుగ్రహం లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి లేదా హనుమాన్ దేవుణ్ణి పూజించడం శుభప్రదం. కార్తికేయ స్తోత్రాన్ని లేదా ఆంజనేయ దండకాన్ని పఠించడం చాలా మంచిది. పేదవారికి కందిపప్పు లేదా బెల్లం దానం చేయడం వల్ల కుజుని అనుగ్రహం లభిస్తుంది మరియు ఆవేశం తగ్గుతుంది. ఈ రాశివారు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముఖ్యమైన విషయంలో ఈరోజు సమయం తీసుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. తొందరపడితే సమస్యలు తప్పవు. తొందరపడి తీసుకున్న నిర్ణయాలు నష్టాలకే దారితీస్తాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ధనానికి సంబంధించిన శుభవార్త కూడా అందుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు లేదా మెరూన్ కలర్. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.